ప్రస్తుతం రాష్ట్రంలో అయినా దేశంలో అయినా పాలకుల పోకడ, వాళ్ళకు మద్దతిచ్చే వ్యవస్థల పోకడ, అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోతున్న కార్పొరేట్ల పోకడ, చివరికి ప్రభుత్వాలనే కంట్రోల్ చేసే విధంగా ఎదిగిన కార్పొరేట్ ప్రపంచాన్ని చూసిన తర్వాత పౌర సమాజంలో కనీసం చైతన్యం రాకపోతే, పౌర సమాజం నుంచి కనీస ప్రతిఘటన రాకపోతే, పౌర సమాజం నుంచి ప్రజాస్వామ్య ప్రజా రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాల్లోనైనా కూడా కనీస నిరసన వ్యక్తం కాకపోతే కంప్లీట్ నియంతృత్వంలోకి వెళ్ళిపోవడం మరెంతో దూరంలో లేదు అని చెప్పి చాలాసార్లు అనిపిస్తుంది. చాలాసార్లు అనిపిస్తుంది. కనీసం ఇంతకు ముందైనా పౌర సమాజంలో కాసింత చలనం, కాసింత చైతన్యం, కాసింత ఆలోచించే జ్ఞానమైనా ఉండేదేమో, ఆ సెన్స్ అయినా ఉండేదేమో. ఇప్పుడు పూర్తిగా కార్పొరేట్ల ప్రపంచం కదా. పత్రికల కార్పొరేట్ల ప్రపంచం, టీవీ ఛానళ్ళ కార్పొరేట్ల ప్రపంచం, సోషల్ మీడియా కార్పొరేట్, అందరూ వీళ్ళ చేతుల్లోనే బందీలుగా ఉన్నప్పుడు మంచి చెడు అవుతుంది, చెడు మంచి అవుతుంది. ప్రస్తుతం జరుగుతున్నది అదే కదా, మంచి చెడు అవుతుంది, చెడు మంచి అవుతుంది. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడైనా, దుర్మార్గమైన నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడైనా కనీసం ఇది తప్పు అని చెప్పి చెప్పలేనటువంటి పౌర సమాజాన్ని మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. సో వీళ్ళల్లో కనీసం కనీసం స్ఫూర్తి రగిలే టైం ఎప్పటికైనా రాకపోతుందా? మంచిని మంచి, చెడు చెడు అని చెప్పే కనీసం ఆ లక్షణమైన అలవాటు కాకపోతుందని ఎదురు చూడాల్సిందే. లేకపోతే మళ్ళీ ఈ కార్పొరేట్లను, ఈ ఆధిపత్యం నుండి, ఈ కార్పొరేట్ల ఆధిపత్యం నుండి ఈ వ్యవస్థలన్నింటినీ అలా గుప్పెటి నుండి బయటకు లాగే శక్తి ఏమన్నా వస్తుందా ఎప్పటికైనా అని ఎదురు చూసి ఎదురు చూసి మరి ఎదురు చూపులు ఫలిస్తాయి లేస్తూ చూడాలి. సీరియస్లీ మీరు ఏదైనా చూడండి, అదిగో ఈ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందన్న ఫీల్ మనకి ఎక్కడైనా కలుగుతుందా? అరే ఇన్ని దశాబ్దాలైంది స్వతంత్ర భారతదేశంలో, ఇన్ని దశాబ్దాలైంది, కనీసం ఆర్థిక అసమానతలు ఎక్కడైనా తగ్గాయా? పేదరికం ఎక్కడైనా తగ్గిందా? అసలు క్వాలిటీ విద్యా వైద్యం వచ్చిందా? క్వాలిటీ విద్యా వైద్యం ఎక్కడైనా కనిపిస్తుందా? నేపాజుల ట్రైన్లో ఒక ట్రైన్ టికెట్ దొరకదు అందరికీ. సక్రమంగా ఇక్కడ ఒక చోటు నుంచి ఇంకో చోటికి గౌరవంగా ప్రయాణం చేసే ఆ స్వేచ్ఛ కూడా లేదు పేదలకి. ఇంక మనం మిగతా ఏం మాట్లాడుకుందాం, కానీ గౌరవంగా ఆత్మగౌరవంతో ప్రయాణం చేసే స్వేచ్ఛ అయినా ఉందా వాళ్ళకి? మీరు చెప్పండి. మీకు మిగతా గొప్ప గొప్ప ఫెసిలిటీసు, గొప్ప గొప్ప పేదలకు మౌలిక వసతులు, విద్యా వైద్యం గురించి తర్వాత మాట్లాడదాం.
సో పేదరికం, అసమానతలు పోవాలి, అందరూ గౌరవంగా బ్రతకాలి, కార్పొరేట్ స్వామ్యం పోవాలి, ఇటువంటి పదాలన్నీ మాట్లాడాము అంటే ఫస్ట్ వినిపించే పేరు cheguevara. cheguevara. ఈరోజు ఆయన జయంతి. ఈరోజు ఆయన జయంతి. కొన్ని ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందిలో స్ఫూర్తి రగిల్చినటువంటి వ్యక్తి. జాలి, దయ, ప్రేమ, కరుణ ఇవే కాదు, కసి, ఆవేశం, తిరుగుబాటు, మొండితనం, పట్టుదల, ఎదిరించే గుణం ఒకటేమిటి, అన్ని లక్షణాలను పుష్కలంగా నింపుకొని ఈ కార్పొరేట్ స్వామ్యానికి, సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పేదల పక్షాన పనిచేసే వాళ్ళ పక్షాన, పేదల ఆత్మగౌరవంతో బ్రతకాలి, వాళ్ళకు నాణ్యమైన విద్య కావాలి, వాళ్ళకు అక్షరాస్యత కావాలి, కడుపు నింపుకోవడం కోసమే వాళ్ళ జీవితాలంతా పనిచేయడం కాదు, కడుపు నింపుకోవడం కోసమే కాదు, అంతకు మించి వాళ్ళ జీవితాలు బాగుండాలి అని చెప్పి అసలు ఆ స్థాయి పోరాటం, ప్రపంచంలో ఉన్న యువత మీద ఆ స్థాయి ప్రభావం చూపిన వ్యక్తి, అమెరికా వాళ్ళ మొత్తం చరిత్రలో అత్యంత ఎక్కువగా ద్వేషించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే cheguevara గురించి మాట్లాడుకోలేము. డాక్టర్గా స్టెథోస్కోప్ పట్టాల్సినటువంటి వ్యక్తి ఒక ఫైటర్గా తుపాకీ బట్టి పోరాటం చేశారు. ఆ పోరాట క్రమంలో ఆయన మానవాళికి, భవిష్యత్తు తరాలకు ఎన్నో వదిలిపెట్టారు స్ఫూర్తి తీసుకోవడం కోసం. కానీ మనం స్ఫూర్తి తీసుకోవాలి అంటే నేను చెప్పానుగా, కార్పొరేట్ వాళ్ళ చేతిలో ఉన్నటువంటి సోషల్ మీడియాలు, మా పక్క దేశం వాళ్ళతో మనెందుకు, పేదరికానికి దేశాల హద్దులు ఉంటాయా? ఆత్మగౌరవానికి దేశాల హద్దులు ఉంటాయా? స్ఫూర్తి నింపుకోవడానికి దేశాల హద్దులు ఉంటాయా? అటువంటి స్ఫూర్తి అన్యాయమే చట్టమైనప్పుడు దాన్ని ఎదిరించడమే నీ బాధ్యత కావాలి, ఇందులో నుంచి స్ఫూర్తి నింపుకోవడం కోసం. అరే ఇప్పుడు అన్యాయమైన చట్టాలు, అన్యాయమైన వ్యవస్థలు దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే అటువంటి వాటికి మద్దతు ఇచ్చే సమాజానికి ఇక cheguevara లాంటి వాళ్ళు అర్థమవుతారు అని చెప్పి, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకుంటారు అని చెప్పి మనం అసలు ఆశించలేము, ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ అంతరాలు లేని సమాజం, ఆర్థిక అసమానత లేని సమాజం, ఆత్మగౌరవంతో బ్రతకాలి అందరూ అని చెప్పి కోరుకునే సమాజం, అటువంటి సమాజం ఎస్టాబ్లిష్మెంట్ కావాలి అంటే ఎప్పటికైనా cheguevara లాంటి వాళ్ళ ఆలోచనల నుంచి స్ఫూర్తి తీసుకొని ఆ దిశగా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో ముందుకెళ్ళక తప్పదేమో.